హాయ్ హలో అండి, welcome to our channel. నేను శ్రావణి. నేను ఇప్పుడు ఈసీఐఎల్లో ఉన్న ఆర్యా టెక్స్కి అయితే వచ్చాను. ఈ ఏరియాలో ఈ షాప్ అయితే కొత్తగా ఓపెన్ అయిందండి. ఏమేం వెరైటీస్ ఉన్నాయి చూద్దామన్నట్టుగా అయితే వచ్చాను. అంటే కొత్తగా షాప్ ఓపెన్ చేసినప్పుడైతే చాలా వెరైటీస్ ఉంటాయి కదా, న్యూ కలెక్షన్ ఉంటుంది కదా, అదైతే చూద్దామన్నట్టుగా వచ్చాను. కొత్తగా ఓపెన్ చేసినా కానీ వెరైటీస్ మాత్రం చాలానే ఉన్నాయి. కంచి పట్టు, కొల్లం పట్టు, ఉప్పాడ పట్టు, బెనారస్ పట్టు, ధర్మవరం పట్టు, పంచి పా కంచి పాడియా, ఇలా పట్టులో వెరైటీస్ మాత్రం చాలానే ఉన్నాయి. All types of designer saris, georgette, chiffon, munga saris, cotton saris, ఇలా చాలా వెరైటీసే ఉన్నాయి శారీస్. అందులో ఇంకా ప్లేస్ కూడా చేయలేదు. ఇం- నేనైతే విజిట్ చేశాను ఈ షాప్ని. ఆ, చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈసీఐఎల్కు నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం ఈ షాప్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా బాగున్నాయి డిజైనర్ శారీస్ కానీ, పట్టు శారీస్ కానీ, కాటన్ శారీస్ కానీ, డిజైనర్ శారీస్ కానీ, ఆల్ వెరైటీస్ చాలా బాగున్నాయి. ఇప్పుడు శ్రావణ మాసంలో ప్రత్యేక సేల్ అయితే నడుస్తుంది. శారీస్ పైన ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అయితే నడుస్తుంది ఇక్కడ. యాక్చువల్గా ప్రైజెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా వాటిపైన ఈ శ్రావణ మాసం సేల్లో ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో చాలా చాలా తక్కువ ఉన్నాయి. పట్టులో స్టార్టింగ్ ప్రైస్ నుండి చూద్దామండి. ఇవి కంచి పట్టులో లైట్ వెయిట్. ఇవి మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిదికి రెండు శారీస్ ఇవి. ఇవి ప్యూర్ సిల్క్లో రెండు వేల రెండు వందలకు టూ శారీస్ అండి. ఇవి చాలా చాలా బాగున్నాయి, ప్యూర్ సిల్క్ ఇవి. ఇందులో టెన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కంచి పట్టులో ఫోర్ థౌజండ్ నుండి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అండి ఇప్పుడు చూపించేవన్నీ. గ్రీన్కి బ్లూ కాంబినేషన్ ఎంత బాగుందో చూసారా? ఇదైతే excellent combination. Seven thousand two hundred పైన మళ్ళీ ట్వంటీ పర్సెంట్ ఆఫ్. మార్కెట్లో ఇదైతే ఎవరు ఇవ్వని ప్రైజే. ఇందులో స్మాల్ బార్డర్ ఉన్నాయి, బిగ్ బార్డర్ ఉన్నాయి, మీడియం బార్డర్ ఉన్నాయి. ఏ టైప్ అంటే ఆ టైప్ ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అంటే సిక్స్ ప్లస్లో వస్తాయి, సిక్స్ థౌజండ్ ప్లస్లో వస్తాయి. ఈ ఎల్లో పైన సెల్ఫ్ బార్డర్, పర్పుల్ కలర్ ఫ్లవర్స్తో ఇది ఎంత బాగుందో చూసారా? సిక్స్ థౌజండ్ చేంజ్లో వస్తుంది. ఈ బ్రౌన్ వన్ అయితే పట్టులో రేర్ కాంబినేషన్ ఇది, చాలా చాలా బాగుంది. ఈ రెడ్కి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ కాంబినేషన్, నెక్స్ట్ లెవెల్ ఉంది ఇది. బార్డర్ కూడా ఎయిటీన్ ఇంచెస్ బార్డర్ వచ్చింది. చాలా చాలా బాగుంది. సిక్స్ థౌజండ్ ప్లస్లో వస్తుంది ఇది. చాలా చాలా బాగుంది. ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో ఉంది. ఇవి కొల్లం పట్టు శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. Six thousand one hundred and fifty rupees ఇవి. అందులో ట్వంటీ పర్సెంట్ ఆఫ్. చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్. ఇందులో టెన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఈ లీఫ్ గ్రీన్ శారీకి రెడ్ కలర్ బార్డర్ అయితే చాలా ఎక్సలెంట్ కాంబినేషన్. ఇది చాలా చాలా బ్రైట్ కాంబినేషన్. ఎంత బాగుందో చూసారా? దీని ప్రైస్ వచ్చి సిక్స్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ. ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో ఇంకా చాలా ఫైవ్ థౌజండ్ ప్లస్లోనే వస్తుంది ఈ శారీ. ఈ షాప్కు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. నియర్ బై ఉన్న వాళ్ళైతే ఈ షాప్ని విజిట్ చేయండి. ఇవి లైట్ వెయిట్ పట్టండి. ఇవి బ్రౌన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్. ఎంత బాగుందో చూసారా? ఈ శారీ ఫైవ్ థౌజండ్ త్రీ ఫిఫ్టీకి ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో ఫోర్ థౌజండ్ చేంజ్లోనే వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా చాలా బాగుంది. చాలా కం కంఫర్టబుల్గా ఉంటుంది కడితే కూడా. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా, చాలా మెత్తగా, చాలా బాగుంది. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మెరూన్, ఆరెంజ్, పర్పుల్, బ్రౌన్ చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. మెరూన్కి బ్లాక్ వన్ ఎంత బాగుందో చూసారా, బ్లాక్ బార్డర్. పర్పుల్కి గ్రీన్ కాంబినేషన్ ఎంత బాగుందో చూసారా. ఉప్పాడలో ఇవి లైట్ వెయిట్ పట్టండి. ఇవైతే ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి. ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఆఫ్లో ఇంకా ఫైవ్ ఫోర్ థౌజండ్ ప్లస్లోనే వస్తాయి మీకు. చాలా చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇందులో సెలెక్ట్ చేసుకోవడం అయితే చాలా కష్టమవుతుంది కలర్ కాంబినేషన్. ప్రతి కాంబినేషన్ దేనికి దానికి చాలా చాలా బాగుంటుంది. ఇది రామా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూసారా. ఆరెంజ్కి మెరూన్ కలర్ బార్డర్ చాలా బాగుంది. యాష్ కలర్ శారీకి మెరూన్ కలర్ బార్డర్ ఎంత బాగుందో చూసారా. రేర్ కలర్ కాంబినేషన్ ఇది. మెహందీ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూసారా. ఇలాంటి కలర్ కాంబినేషన్ అయితే చాలా రేర్, చాలా ఎక్సలెంట్ కలర్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ. లైట్ వెయిట్లో ఉన్న ఈ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్లో ప్యూర్ సిల్క్ శారీస్ ఉన్నాయి చూసారా. అవైతే నాకు చాలా చాలా బాగా నచ్చినాయి. ట్వంటీ టూ హండ్రెడ్కి టూ శారీస్ అవి, లెవెన్ హండ్రెడ్కు ఒకటి. ప్రతి శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Okay, bye.